రైల్వే ప్రయాణికులకు షాకిచ్చే నిర్ణయాన్ని రైల్వేశాఖ తీసుకొంది. అయితే ఈ నిర్ణయం ప్రయాణికుల సౌకర్యార్థం వారి భద్రతలో భాగంగానే అని రైల్వేశాఖ ప్రకటించింది. అయితే ఈ నిర్ణయం రైల్వే ప్రయాణికులు ఇప్పటి వరకు పొందుతున్న ప్రయోజనం మాత్రం వదులుకోవాల్సి ఉంటుంది. ఇంతకు రైల్వేశాఖ తీసుకొన్న నిర్ణయమేమిటి? వీటితో రైల్వే ప్రయాణికులు కోల్పోయే ప్రయోజనం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే రైల్వే శాఖ జనరల్ టిక్కెట్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఓ రకంగా చెప్పాలంటే ఇది రైల్వే ప్రయాణికులకు షాకిచ్చే వార్తేనని చెప్పాలి. దేశవ్యాప్తంగా రైళ్లలో నిత్యం ప్రయాణాలు చేసే వారిలో జనరల్ టికెట్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువే. ఇలా జనరల్ టికెట్ పై ప్రయాణాలు చేసే వారికి ప్రస్తుతం వరిస్తున్న నిబంధనల్లో రైల్వే మార్పులు చేయబోతోంది. త్వరలో అమల్లోకి వచ్చే ఈ రూల్స్ నేరుగా ప్రయాణికులపై ప్రభావం చూపబోతున్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకుని ఇకపై రైల్లో జనరల్ కేటగిరీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. రైల్వే శాఖ జనరల్ టికెట్ ప్రయాణికులకు అమల్లోకి తీసుకురాబోతున్న తాజా రూల్స్ ఓసారి చూద్దాం. జనరల్ టికెట్ బుకింగ్కు చేసుకునే రూల్స్లో రైల్వే మార్పులు చేయబోతోంది. మార్పులు అమల్లోకి వచ్చాక జనరల్ టిక్కెట్పై చేసే ప్రయాణాల్లో టికెట్పై రైలు పేరు ఖచ్చితంగా ఉంటుంది. దీంతో ప్రయాణీకులు తాము టికెట్ తీసుకున్న రైల్లో మాత్రమే ప్రయాణాలు చేసేందుకు వీలు ఉంటుంది. ఇతర రైళ్లలో ఎక్కడం కుదరదు. అలాగే జనరల్ టికెట్ చెల్లుబాటు వ్యవధి కేవలం 3 గంటలకే పరిమితం చేయబోతున్నారు. ఓసారి టికెట్ తీసుకున్నాక 3 గంటల్లో ప్రయాణీకుడు తమ ప్రయాణాన్ని ప్రారంభించకపోతే ఆ టిక్కెట్ చెల్లదు. తాజాగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న కుంభమేళా ప్రయాణికుల తొక్కిసలాట నేపథ్యంలో రైల్వే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే రైళ్లను మార్చే అవకాశం, రద్దు చేసే అవకాశం ఉన్నందున ప్రయాణికులు తమ టిక్కెట్లను బుక్ చేసుకునే ముందు వారి రైలును సరిగా చూసుకుని తీసుకోవాలి. తాజా చర్యలతో రైళ్లలో అనవసరమైన రద్దీని తగ్గించడం, ప్రయాణ భద్రత, సున్నితత్వాన్ని పెంచడం లక్ష్యంగా తెలుస్తోంది. ప్రస్తుతం భారతీయ railway unreserved ticket system UTS కింద ప్రయాణికులు స్టేషన్ టిక్కెట్ కౌంటర్లో లేదా UTS mobile application ద్వారా జనరల్ టిక్కెట్లు కొనుగోలు చేయవచ్చు.
ఈ టిక్కెట్లు సాధారణంగా ప్రయాణ తేదీ, మార్గం ఆధారంగా చెల్లుబాటు అవుతాయి. టిక్కెట్ చెల్లుబాటులో ఉంటే ప్రయాణికులు అదే మార్గంలో ఏదైనా రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. ప్రస్తుతం ప్రయాణ దూరం, నిర్దిష్ట రైల్వే జోన్ ఆధారంగా జనరల్ టిక్కెట్ చెల్లుబాటు 3 నుండి 24 గంటల వరకు ఉంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.